పుస్తకం యుగశక్తి గాయత్రి, అక్టోబర్ 2020, అధ్యాయం 11, సాంప్రదాయాలు వివేకము. ఇప్పుడు అధ్యాయాన్ని వినండి. ఆలోచన పరులైన మనుషులలో ఉత్పన్నం చేయాలి. ఒకటి, వారు తమ నిజ జీవితంలో వివేకవంతులుగా, మంచి నడవడిక గలవారుగా, మంచి సంస్కారవంతులుగా, ప్రతిభావంతులుగా తయారు కావాలి. సభ్య సముదాయంలో లెక్కింపు పొందే స్థాయికి యోగ్యత పెరగాలి. వారి ప్రామాణికత మరియు గౌరవం అఖండంగా ఉండాలి. రెండవది, సమాజం పట్ల నిష్ఠ, ఉదార చైతన్యం కలిగి ఉండాలి. ఆత్మవత్ సర్వభూతేషు అన్న భావనను వికసింపజేసుకోవాలి. ఇతరుల దుఃఖాన్ని పంచుకోవాలి. మన సుఖాన్ని అందరికీ పంచాలి. వసుధైక కుటుంబక నమ్మకాన్ని శక్తివంతం చేయాలి. మనల్ని మనం సమాజం యొక్క విడదీయరాని అంగంగా గుర్తించాలి. అందరి ఉన్నతిలో మన ఉన్నతిని చూసుకోవాలి. స్వార్థ భావనలకు దూరంగా ఉండాలి. సలహాలు సంప్రదింపులతో వెనుకబడిన వారిని పైకి తేవడానికి సహకారాన్ని అందించాలి. మనిషి బాధ్యతలు, కర్తవ్యాలలో ఈ రెండే ప్రధానమైనవి. అంతఃకరణం ఈ మూసలోనే తయారు కావాలి. దృష్టికోణంలో ఈ ఆదర్శవాదమే దృఢంగా ఉండాలి. దుష్కర్మలు చేయరాదు. నేరం చేసి చట్టం చుట్టూ తిరిగే ఆలోచనే చూసుకోకూడదు. విలాసాలకు దూరంగా ఉండాలి. వనరులను కూడబెట్టరాదు. సగటు పౌరునిగా జీవించాలి. కుటుంబ సభ్యుల తలమీద అపరిమిత బాధ్యతలు పెట్టకండి. మిగిలిన సమయాన్ని సత్ప్రవృత్తుల వృద్ధి, దుష్ప్రవృత్తిని నిరోధించే కార్యకలాపాలలో వినియోగించాలి. లోభమోహ అహంకారాలను ప్రదర్శించే దుందుడుకు కార్యకలాపాల ఖాద్యం వినియోగ వినముంటుంది. ఈ రకమైన ఉన్నతిని పొందగలుగుతాము. కలిసి మెలిసి పంచకొని తినడమే మానవీయ విలువలకు ప్రతిరూపం. ఈ సత్యాలను అందరూ హృదయంగమం చేసుకోవాలి. నైతిక మరియు సామాజిక సంకల్పాలను ఎటువంటి ప్రలోభాలకు లేదా ఒత్తిడికి లోనై విడిచిపెట్టకూడదు. క్రియాకలాపాలలో సృజనాత్మకతను జోడించండి. విధ్వంసం, వినాశనం, వేర్పాటు కోసం ఒక్క అడుగు కూడా ముందుకు వేయరాదు. సిద్ధాంతాల ప్రతిపాదన కోసమే ఎంతో చెప్పారు, వ్రాశారు. వీటిని అనేక ప్రాంతాలలో అక్కడి భాష, సాంప్రదాయాలతో కలగలిపి నిలబెట్టారు. పట్టాల మీద రైలు సులభంగా నడుస్తుంది. దానిని అస్తవ్యస్తమైన, బురదతో కూడిన బలహీనమైన రహదారులపై పరిగెత్తిస్తే ప్రమాదాలే ఎదురవుతాయి. ఇందువలనే వ్యవహార నైపుణ్యము, దూరదృష్టిగా మునులు, మహాపురుషులు తమ పలుకుబడి ఉన్న ప్రాంతాలలో ఆచరించి అర్హత కలిగిన విశ్వాసాలను, సాంప్రదాయాలను సృష్టించారు. వీటికి తత్వదర్శనం, నీతిశాస్త్రం, ఆధ్యాత్మికత, మతం మొదలైన ముసుగులు తొడిగారు. సాధారణ ప్రజల స్థూల బుద్ధితో ఈ ఆదర్శవాదం లోతుల్లోకి ప్రవేశించాలి. ఇందుకోసం వారికి పిల్లల బోధన శైలి స్థాయిని అనుసరించవలసి వచ్చింది. తమ పలుకుబడి ఉన్న ప్రాంతాలలో ఆచరించ అర్హత కలిగిన విశ్వాసాలను, సాంప్రదాయాలను నీతిశాస్త్రం, ఆధ్యాత్మికత, మతం మొదల ముసుగులు తొడిగారు.
స్వయంగా వారు చెప్పాలనుకున్న వాటిని తర్కవితర్కాల జంజాట నుండి కాపాడటం కోసం, సందేహాలు అపనమ్మకాల వలయం నుండి బయటపడవేయడానికి ఆ కథనాలు ప్రతిపాదనలను దేవవాణి అని చెప్పవలసి వచ్చింది. చెప్పేవారి పాత్రలు సర్వజ్ఞానులు, సర్వసమర్థులు, దేవతలు అని చెప్పవలసి వచ్చింది. తద్వారా వారి మాధ్యమంగా చమత్కృతం చేసి సాధారణ ప్రజలకు ఆ నిర్దేశాలు, లక్ష్యాల పట్ల నమ్మకం కలిగించడానికి సులభంగా అంగీకరించగలగాలి. విశాల ధర్మ కలేబరం మరియు పురాణాలు కథకుల శైలి ఆధారం మీదే నిలబెట్టడం జరిగింది. కాలమార్పులు, పరిస్థితుల ఆవశ్యకతలు, క్రొత్త సమస్యలకు సమాధానం కోసం పూర్వం ప్రతిష్ఠించిన జ్ఞానంలో మార్పులు, చేర్పుల అవసరం కూడా ఉంటుంది. ఇందువలననే నూతన గ్రంథాలు వ్రాయబడతాయి,
నూతన సిద్ధాంతాలు సృష్టించబడతాయి. ఇందుకోసం పూర్వీకుల రచనలో యుగధర్మవాదులు సమయానుకూలంగా మార్పులు, చేర్పులు చేస్తూ ఉంటారు. దీని తప్పుగా భావించలేదు. ఆ కాల అవసరాలను పూరించేవిగా సమర్థించారు. నూతన సిద్ధాంతాలని కొద్దిపాటి మీమాంస తరువాత అంగీకరించారు. రసాలు, భస్మాలు పాతబడింది కొద్దీ ఎక్కువ గుణాన్ని ఇస్తాయి. కాని పాలను అలానే ఉంచితే విరిగిపోతాయి. ఇందువలననే ప్రజలు ప్రాచీన విధానాలనే అనుసరించాలని వాదిస్తుంటారు.
కాని ఆలోచనపరులు ఈ ఔచిత్యాన్ని అర్థం చేసుకుని సమయ అవసరాలను అనుగుణంగా వచ్చిన ప్రతిపాదనలను ఉపయోగకరమైనవని అర్థం చేసుకుంటారు, వాటినే ఆచరిస్తారు. ఇప్పుడు మనం ఈ సందర్భంలో గతకాలంలో జరిగిన క్రియాకలాపాల మీద దృష్టి పెడితే లెక్కలేనంతి మతాలు, సాంప్రదాయాలు, దర్శనశాస్త్రాలు, ఆప్తవచనాలు, నమ్మకాలు మొదలైన వాటి అతిశయం విస్తృతంగా వ్యాప్తి చెందినట్లు కనబడుతుంది. నిజానికి సమానత్వం స్థానంలో భిన్నత్వం, ప్రతికూలతలు, అభిప్రాయ భేదాలు అసాధారణంగా విజృంభించాయి. ఇలాంటి దశలో ఎవరైనా విద్యావంతులు తర్కము, సత్యము, ప్రామాణికత, కారణం, ఆధారం మొదలైన వాటితో ఈ నమ్మకాలను విస్తృతంగా వడకట్టి
యక్షించి వాటిలోని సత్యాన్ని వెలికితీయాలి అనుకుంటే వారు ఘోరమైన నిరాశకు లోను కావలసిందే. అసమంజస్య స్థితిలో కూరుకుపోయి
ఆశ్చర్యచకిత మదస్థితిలో ఇన్ని అభిప్రాయ భేదాల మధ్య యథార్థాన్ని ఎక్కడ వెదకాలి?
సమానత్వం, సమతలలో ఏ ఒక్క అంశము పరస్పరమను కలవనే కలవవు. వాడుకలు, సాంప్రదాయాలు, కథలు, కర్మకాండలన్నీ వేదికవే అనాది, సర్వప్రథమం, సర్వప్రముఖం, సత్యం ఆచరణ యోగ్యదారుల్లా ప్రకటించుకుంటూ ఉంటారు.
అసంబద్ధతను వినడానికి, నమ్మడానికి సిద్ధంగా లేరు.
మాదే నిజం, ఇతరులది అబద్ధం, దీని మీదే అందరికీ పట్టుదల ఉన్నది. తులనాత్మక సమీక్షకు, విభేదాలకు వెదికి ఒప్పుకునేందుకు ఎవరూ సిద్ధంగా లేరు. అందరి నమ్మకమొక్కటే, నేను నమ్మి ఆచరించేదే ఈశ్వరవచనం. మతోన్మాదంతో ప్రజలు చేసే అనర్థాలను చూస్తే అది మానవత్వానికే కలంకంగా కనిపిస్తుంది. ఇక ధర్మ ఆచరణం ఆధ్యాత్మికతలో ఉంది.
విచిత్రాలు అనేక రకాలుగా ఉన్నాయి. ప్రాంతీయ భాష, మతం, జాతి, వర్గం ఇలా అనేక రకాలు. వీటన్నింటిని ఒక్కచోట చేరిస్తే ఒక మ్యూజియం తయారవుతుంది. తర్కము, పథ్యము, ప్రామాణికత, ప్రతిఫలం మొదలైన వాటి ద్వారా పరీక్షించి వడకడితే ఎవరి కథనంలో ఎంత ఉపయోగముంది, ఎవరిలా
ఓ ఎంత అంధవిశ్వాసం, మూఢ నమ్మకాలు, ఆశ్రిత పక్షపాతం నిండి ఉన్నది తెలుసుకోవచ్చు. అయితే ఇప్పుడే నిర్ణాయక న్యాయాలయం సాధ్యం కాదు. ప్రస్తుత పరిస్థితులలో ప్రజలు తమ తమ సాంప్రదాయాలను చక్కగా అనుసరిస్తూ ఇతరుల గురించి ఆలోచించకుండా ఉండడం మాత్రమే సాధ్యమవుతుంది. ఎదుటి వారిని విమర్శించవద్దు, అసభ్యతను చాటవద్దు. ఇందుకోసం సర్వమత సమభావనా నీతి అత్యున్నత ఉపాయము. సార్వజనిక రూపం ఇలాగే ఉండాలి. వ్యక్తిగతంగా ఎవరు ఏ సిద్ధాంతాలను, మతాన్ని, వ్యక్తులను నమ్మతే సమాజ కళ్యాణం కోసం ఎంతవరకు ఉపయోగపడితే అంత భాగన్నే అనుసరించాలి. మిగిలిన విషయాలలో నిర్ణయాలను వాయిదా వేయండి. మానవ ధర్మం ముఖ్య ఉద్దేశ్యం వ్యక్తులు మరియు సమాజంలో అత్యధిక ఉన్నతి, ఆదర్శవాదం ఉండాలని భావిస్తూ ముందుకు సాగాలి. ఇందులోని వివేకం ఉన్నది. ఇదే కాల పిలుపు. అనువాదం డివిఆర్ మూర్తి.